నమస్తే, welcome to V S three six nine news.
Srisailam ఆలయ క్యూలైన్ వద్ద భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. క్యూలైన్ల వద్ద కొత్తగా ఏ గేట్లు ఏర్పాటు చేశారు. కొత్తగా ఏర్పాటు చేసిన గేట్లకు పర్యవేక్షకురాలు హిమబిందు తాళాలు వేయించారు. గేట్లకు తాళాలు వేయడం వల్ల క్లాక్ రూమ్ డొనేషన్ కౌంటర్కి వెళ్లే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గేట్లకు తాళాలు వేయడం వల్ల వృద్ధులు, దివ్యాంగులు క్యూలైన్లలో నడవలేక అవస్థలు పడుతున్నారు. ఈ విషయాలను సంబంధిత అధికారి హిమబిందు దృష్టికి తీసుకువెళ్లినా స్పందించడం లేదు. క్యూలైన్ల వద్ద శివదీక్ష భక్తులు ధర్నాలు చేస్తుండడం వల్ల తాళాలు వేస్తున్నామని ఆమె తెలిపారు. అయితే నూట యాభై రూపాయల టిక్కెట్టు, మూడు వందల రూపాయల టిక్కెట్టు క్యూలైన్ల వద్ద ఎటువంటి ధర్నాలు జరగలేదు. భక్తులను తప్పుదారి పట్టించే విధంగా అధికారి వ్యవహరిస్తుండడం విస్మయం కలిగిస్తోంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాటు చేస్తున్న కొత్త క్యూలైన్లను ఈ రోజు నుంచి అమలు చేస్తున్నారు. రద్దీ లేకపోయినప్పటికీ క్యూలైన్లలో తిరిగి రావాలని అధికారులు హుకుం జారీ చేయడం వల్ల అసౌకర్యం కలుగుతోంది. దేవాదాయ శాఖ కమిషనర్ స్పందించి శ్రీశైలం ఆలయ క్యూలైన్ల నిర్వహణను సక్రమంగా చేపట్టాలని భక్తులు కోరుతున్నారు. పర్యవేక్షకురాలు హిమబిందు రెండేళ్ల నుంచి క్యూలైన్ల వద్దనే విధులు నిర్వహిస్తున్నారు. దేవాదాయ కమిషనర్ నిబంధనల ప్రకారం ప్రతి ఉద్యోగి మూడు నెలలకు ఒకసారి సెక్షన్లు మారాల్సి ఉంటుంది. కానీ హిమబిందును మార్చకపోవడం వల్ల ఆమె ఇష్టానురాజ్యంగా ప్రవర్తిస్తోంది. అధికారులు కూడా తనను బదిలీ చేయరన్న ధీమాతో భక్తులను ఇబ్బందికి గురిచేస్తోంది. అదేవిధంగా గేటు వద్ద ఉన్న ఒక సెక్యూరిటీ భక్తులను, మీడియా మిత్రులను ఇబ్బందికరంగా మాట్లాడుతున్నాడు. అటువంటి సెక్యూరిటీని అక్కడ వేయకుండా వేరే చోట వేయవలనని అధికారులను కోరడమైనది.
ఆ స్టాఫ్ను కూడా తీయాలి, అప్పుడు తెలిసి వచ్చింది. ముసలో లేదో ముసలో లేదో తెలిసి వచ్చింది. నడిచి నడిచి చంద్రబాబు అన్నప్పుడు బాగుంది.
ఇప్పుడు నాలుగు లైన్లు తిరిగిపోవాలి.
నా కొడుకులు వచ్చినా దొంగ నా కొడుకు వచ్చినా అసలు లేదు. ఇప్పుడు
శివరాత్రి సీజన్ అంటే ఏమనుకోవచ్చు, శివరాత్రి ఇంకా వారం రోజులు పది రోజులు పెట్టుకొని ఇప్పుడు మీరు ఎలా ఎట్ట నడిచిపోవాలి దీంట్లో?
మూసేసుకుంటాడు వీడు. చెమట నడిచిపోతుంది మాకు నడిచి నడిచి.
ముసలోళ్ళల్లో ఎట్ట నడిచిపోవాలి?
సీఎం జగన్ కాబట్టి నా కొడుకు ఉద్యోగాలు వాడాలా, అట్ట కాదు ఊరికే కాదు, ఉద్యోగాలు వాడాలా. ఉద్యోగాలు తింటే తెలిసి వచ్చింది మాకు. సెలవులు పెట్టి డెబ్బై ఏళ్ళు నడవనీయకుండా డెబ్బై ఏళ్ళు నాకు ఇప్పుడు డ్యూటీకి గవర్నమెంట్ డబ్బులు వచ్చి చెప్పండి బాగా కావాలంటే నేను ఇస్తాను. వాకి వాకమని డెబ్బై ఏళ్ళు కూడా వెళ్తారు ఆఫీస్ ఆఫీసర్ నేను ఆఫీసర్ చేసినాను. రావాలి మనం డెబ్బై ఏళ్ళు వచ్చినాక ఉద్యోగం చేసి పది అరవై ఏళ్ళు మనం ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసి వీడికి వచ్చి ఎన్ని అవసరం పడాలి మనము. గుంటూరు నా గుంటూరు ఎక్కడ చేస్తారు మేము.
కాదనా అనా శివరాత్రి ఇంకా వారం పది రోజులు పెట్టుకొని ఈ గేట్ ఎందుకు వేసినారు? ఇది ఈ గేటు ఎవరు ఎవరు వేసినారు ఈ గేటు? ఇది సాములకు ఇబ్బంది కాదు.
స్వాములకి ఇబ్బంది అయింది ఈడ. శివస్వాములు స్వాములు ఈడ లింగ దర్శనం కావాలని అడ్డం కూర్చుంటారు.
అరవై డెబ్బై
మామూలు పబ్లిక్ ని లోపలికి రానివ్వట్లేదు. అందుకని తాళం వేసి అట్లా లైన్ లో పంపిస్తారు.
అరవై అరవై డెబ్బై ఏళ్ళ ముస్లాం ఇంతవరకు ఇలా కూకొని కూకొని పోయింది. నాలుగు లైన్లు తిరిగిపోవాలంటే ఏ విధంగా పోతారు? కనీసం ముసలోళ్ళకు స్టాఫ్కు వాళ్ళకంది. ఇప్పుడు నేను చెప్పులు ఇచ్చి దర్శనానికి పోయినా మళ్ళీ చెప్పులు తీసుకోపోవడానికి నాలుగు లైన్లు తిరిగి వస్తున్నా.
రండి స్వామి, లైన్ లేకొచ్చేయండి స్వామి,
ఎవరిని అడగాలి చెప్పండి? ఇక్కడ ఎవరిని అడగాలి? ఏ ఈఓ గారికి ఫోన్ చేయాలన్నా ఎవరికి చేయాలి చెప్పండి? మీకు తాళం ఎవరేమన్నారు ఇక్కడ?
లైన్ లైన్కి వెళ్ళండి.
డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు ఏ విధంగా పోతారు? అరవై ఏళ్ళు ఏ విధంగా పోతారు?
అక్కడ డొనేషన్ కౌంటర్ కాడ మేడం ఉంటుంది, అక్కడ వెళ్ళి అడగండి స్వామి. అక్కడ ముందుకు వెళ్ళండి, డొనేషన్ కౌంటర్ కాడ మేడం ఉంటుంది, అక్కడ అడగండి. స్ట్రైట్కి వెళ్ళండి. నేను కూడా తీస్తా, చెప్పు చెప్పు నువ్వేందో.
మాట్లాడితే పబ్లిక్ సమాధానం చెప్పాకు నీకుంది. నువ్వేంది ఇంత సీరియస్ అవుతున్నావు నువ్వు?
నేను భక్తులకు సమాధానం చెప్తా స్వామి.
భక్తులకు సమాధానం కాదు, నేను పబ్లిక్, నేను మీడియా.
నేను నేను కూడా భక్తులకు సమాధానం చెప్తా, నువ్వు నన్ను తీయకూడదు. నేను భక్తులకు సమాధానం చెప్పడానికే డ్యూటీలో ఉన్నా.
ఏం సమాధానం చెప్తున్నావు?
వాళ్ళు నన్ను అడిగారు, వాళ్ళు.
శివరాత్రి ఇంకా పదహైదు రోజులు పెట్టుకొని ఇబ్బంది పెడతా. రిపోర్టర్ వెంకట శివుడు మేడం.
కంపార్ట్మెంట్
చెప్పండి. నమస్తే, చెప్పండి.
మేడం కొంచెం మీది వాయిస్ కావాలి మేడం, ఇక్కడ ఆఫీస్ కావడం కొంచెం వాయిస్ కావాలి మేడం.
త్రీ హండ్రెడ్ క్లియర్ అయింది సార్. త్రీ హండ్రెడ్ లైన్లో కూడా ఎవరు టికెట్ కూడా తక్కువ వస్తున్నాయి.
ఎవరితండి?
అదే మేడం, ఇక్కడ ఇంకా శివరాత్రి పది రోజులు పెట్టుకొని ఇప్పుడే కీ లైన్లకు తాళాలు వేసినారు కదా. చైర్మన్ చేసినాం, ఇంతవరకు ఈవోకి చేసినాం మేడం. అక్కడ నుంచి వాయిస్ అమ్మా. ఇప్పుడు డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు ఏ విధంగా లైన్లు తిరిగి తిరిగి వస్తారు పది రోజులు పెట్టుకొని?
మీకు అక్కడ ప్లాస్టింగ్ చేస్తున్నారు, ఒక పక్క శివస్వాములు అక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నారు. మేము వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలి?
అదే మేడం, ఇప్పుడు ఈవో గారికి కూడా ఫోన్ చేసినాము.
వాళ్ళకి స్పర్శ రెండున్నరకి ఇస్తాము అంటే, స్పర్శ రెండున్నరకి ఇస్తామంటే ఇప్పుడే పంపండి అని అక్కడే కూర్చుంటున్నారు.
కనీసం
నువ్వు
మేడం డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు ఏ విధంగా దాంట్లో నా నాలుగు లైన్లలో ఏ విధంగా నడిచొస్తారు?
అందుకే వాళ్ళకి ఇక్కడ హ్యాండిక్యాప్డ్ లైన్ దగ్గర పెట్టాం కదండి ఎంట్రన్స్ లో.
అక్కడ పెట్టినారు మేడం. వాళ్ళు సెక్యూరిటీలు అయితే బొత్తిగా ఏదేదో మాట్లాడుతున్నారు. అటువంటి సెక్యూరిటీలను అక్కడ ఏం చేయబెట్టాలి మీరు?
ఇంకా నేను దానికి నేనేం చెప్తానండి, సెక్యూరిటీకి మేము క్లియర్ గా చెప్తున్నాము ప్రతిరోజు.
ఒక
ఇంకా మేము ఇంతకంటే ఏం చెప్పాలండి? వాళ్ళకి క్లియర్ గా మాట్లాడండి, నిదానంగా చెప్పండి అని చెప్తున్నాము. అది ఇంకా సెక్యూరిటీ వాళ్ళ ప్రాబ్లం అంటే ఇంకా సిఎస్ఓ గారితో చెప్పండి.
మేడం మీరు టిఫిన్ సిఎస్ఓకి చెప్పినాము, ఈఓకి చెప్పినాము, చైర్మన్ కూడా చెప్పినాము. ఈ టీవీలో కూడా వస్తుంది, సోలింగ్ వస్తుంది ఈ టీవీలో, ఇంకా మా దానిలో కూడా వస్తుంది. దేవస్థానాన్ని ఏంటికి బదిలం చేయాలని మేము మీకు ఫోన్ చేసినాం మేడం. మీరు బయటకు వచ్చి టిఫిన్ చేస్తున్నారంట. ఇక్కడ మేము నిలబడి గంట సేపు అయింది మేడం. వస్తే బయటకు వస్తే ఏదో ఒకటి వాయిస్ ఇస్తే మేము మా మా వాయిస్ మేము పెడతాం.
నేను వాయిస్ అనేది నేను ఇవ్వను సార్, ఎందుకంటే ఈవో గారు మాట్లాడతారు, అది మేము మా పెత్తనం చేయడానికి లేదండి అందులో.
ఆ ఈవో గారికి ఫోన్ చేసినాం కదా మేడం.
కరెక్టేనండి, అది నా అధికారం కాదు కదా సార్.
అంటే ఇక్కడ మీరే మీరేనంట కదా మీరేనంట కదా తాళం వేయించినది ఇక్కడ.
ఇక్కడ మేము తాళం వేయించలేదండి. పొద్దున ఏఈఓ గారు వచ్చారు, శివ శివస్వాములు వినట్లేదని వాళ్ళ మధ్యలో నిలబడిపోయి నూట యాభై మూడు వందలు బంద్ చేస్తున్నారని వాళ్ళని పక్కకు పంపించడానికే తాళం వేయించారు.
శివస్వాములు ధర్నా ఏంటి చేసినారు మేడం?
మీకు డౌట్ ఉంటే వినండి, డౌట్ ఉంటే ధర్నా దేనికంటే ఇప్పుడు పంపించండి మమ్మల్ని స్పర్శకని అంటే మధ్యాహ్నం రెండు గంటలకు.
ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని భంగపోవాలి. మీరు ముందు బయటకు రండి మేడం, వాయిస్ ఇద్దరానికి కొద్దిగా మీరు బయటకు రండి.
నేను వాయిస్ నేను ఇవ్వనండి సార్, ఒకసారి ఏఈఓ గారు వచ్చాక మాట్లాడండి.
నువ్వు ఇవ్వకపోతే ఈవో గారేమో వేరే ఊర్లో ఉన్నాడు, ఆయనేమో
వినండి సార్, నా నా నేను సూపరింటెండెంట్ మాత్రమేనండి. వేయించింది కూడా పొద్దున ఏఈఓ గారే వేయించారు. మీరు ఏదైనా ఉంటే ఆయనతో మాట్లాడండి సార్.
ఎవరు మేడం? ఏఈఓ ఎవరు? ఏఈఓ ఎవరు మేడం?
ఫణిధర్ ప్రసాద్ గారండి
మళ్ళీ ఫణిధర్ ప్రసాద్ డ్యూటీలో లేడు కదా, ఆయన సెలవు పెట్టినాడంట, డ్యూటీలో లేడు, సెలవు చిట్టాపు ఉంది, ఆయన కూడా ఫోన్ చేసినాము.
పొద్దున వచ్చారు సార్. ఆయన వచ్చే పర్మిషన్ తీసుకొని వెళ్ళారు.